హాయ్ అండి, welcome to RK sarees and dresses. ఇవాళ వీడియోలో మీకు dresses tops తీసుకొచ్చామండి. XXL size, rayon fabric, umbrella cut, aliya cut, neck work వచ్చిన tops, 3 మోడల్స్ కూడా చాలా బాగుంటాయి. మంచి ఫ్యాబ్రిక్స్ అండి, మిస్ కాకండి దయచేసి. ఓన్లీ సింగిల్ అయితే 30 రూపీస్ షిప్పింగ్, ఎనీ 2 అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వింటున్నారా? ఇప్పుడు డైలీ వేర్ tops అండి, rayon fabric, XXL size, umbrella cut వస్తుంది. దీని క్యాట్లాగ్ వచ్చేసి ఇలా ఉంటుందండి, ఇలా ఉంటుంది క్యాట్లాగ్ వచ్చేసి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. డైలీ వేర్ వాషబుల్, మిషన్లో కూడా యూజ్ చేసేసుకోవచ్చు, వాషింగ్ మిషన్లో కూడా. అంత మంచి tops, XXL size, 3/4 hand వస్తుంది. హ్యాండ్ చూపిస్తాం మీకు ఇప్పుడు. ఇదిగోండి, హ్యాండ్కి కూడా కొంచెం లేస్ వస్తుంది. ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు అర్థమవుతుందో లేదో వీడియోలో, చాలా బాగుంటుందండి. సూపర్ tops. ఇది red maroon colour. Okay, next colour చూద్దాము. రెడ్ మెరూన్ కలర్తో వైట్ కలర్ డిజైన్ వస్తుంది. Next colour bottle green colour, చాలా బాగుంటుందండి tops. ఇంత మంచి tops మేము మీకు ఇస్తున్న కాస్ట్ అండి ఓన్లీ 349 అండి. ఓన్లీ 349. సింగిల్ అయితే 30 రూపీస్ షిప్పింగ్ ఎక్స్ట్రా, ఎనీ 2 అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా సింగిల్ అయితే 30 రూపీస్ షిప్పింగ్ అండి. అర్థమవుతుందా మీకు? Only 349, XXL size, umbrella cut, daily wear tops, rayon fabric. Any 2 అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీకు నచ్చిన tops ఏమైనా సరే 2 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఒకే మోడల్ తీసుకోవచ్చు, వేరు వేరు మోడల్స్లో తీసుకోవచ్చు, ఎలాగైనా తీసుకోవచ్చు. చాలా బాగుంది కదా టాప్ వచ్చేసి. నెక్స్ట్ కలర్ చూద్దాము. ఫస్ట్ది రెడ్ మెరూన్, తర్వాత bottle green, next highlighted colour black అండి. చాలా బాగుంది. మీకు దగ్గరగా చూసుకోవాలనుకుంటే జూమ్ చేసుకోండి కొంచెం, మీరు అర్థమవుతుంది. కాకపోతే క్లారిటీగా మీకు టాప్ మొత్తం కనపడాలనే ఉద్దేశంతో మీకు ఇలా చూపిస్తున్నాము. ఓకే, నెక్స్ట్ బ్లాక్ కలర్ తర్వాత నెక్ దగ్గర షో బటన్స్ వచ్చినాయండి, హైలైటెడ్గా ఉంటుంది. Daily wear tops only 349. Next colour light cement colour అంటారు కదా, అదే అండి. చాలా బాగుంది, సూపర్ ఉందండి. అసలు XXL size umbrella cut ఇంత రీజనబుల్ కాస్ట్. చిన్న పిల్లలు 400-500 ఉంటుంది. ఓన్లీ మేము XXL size నా umbrella cut top 3/4 hand వచ్చేసి ఓన్లీ 349. హ్యాండ్ ముందుకి చూడండి, హ్యాండ్ వచ్చేసి 3/4 వస్తుంది. చాలా లెంగ్తీగా ఉంటుంది. రేయాన్ ఫ్యాబ్రిక్స్ అనేది చాలామంది ఇష్టపడుతున్నారు. ఇప్పుడు అవే ట్రెండింగ్లో ఉన్నాయి కదా, చాలా బాగుంటాయి. నెక్స్ట్ మోడల్ చూసేద్దాం. అది డైలీ వేరే తీసే, అది డైలీ వేరే కానీ డిజైన్ మార్పండి. ఓకే, ఇది చూడండి నావీ బ్లూ కలరు. చూడండి, నెక్ దగ్గర బటన్స్ వచ్చినాయి, అవి షో బటన్స్ వచ్చినాయి. ఈ యొక్క మోడల్ వచ్చేసినాయి బటన్స్ వచ్చేసి నడుం దాకా, నడుం దగ్గర అడ్జస్ట్ థ్రెడ్ కూడా వస్తుంది. దీని క్యాట్లాగ్ కూడా ఇదేనండి, చూసారు కదా.
చాలా బాగుంటుంది. ఓన్లీ టాపేనండి, క్యాట్లాగ్లో ఓన్లీ టాప్ ఇది మీకు చూపిస్తుంది. సూపర్ ఉంటుంది. ఓన్లీ 349 అండి ఇది కూడా. వింటున్నారా, గమనిస్తున్నారా? కాస్ట్ గమనించండి. ఇంత రీజనబుల్ కాస్ట్ ఎవ్వరు ఇంత మంచి ఫ్యాబ్రిక్స్ వచ్చేసి, రేయాన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి umbrella cut, XXL size. Hand ముందుకి చూసారు కదా, 3/4 హ్యాండ్ వస్తుంది. నెక్స్ట్ కలర్ చూద్దాం. పెసర గ్రీన్ కలర్ అండి. పెసర గ్రీన్ కలరు సూపర్ ఉందండి. ఇవన్నీ అసలు డైలీ వేర్కి ఈ కలర్స్ చాలా బాగుంటాయి. ఏదైనా సెట్ చేసుకోవచ్చు అండి. రెడ్ మెరూను లేకపోతే డార్క్ బ్లాక్ కలరు, ఏ కలర్ అయినా మనం సెట్ చేసేసుకోవచ్చు. మన దగ్గర లెగ్గింగ్స్, చున్నీస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి కదా. మా దగ్గర కూడా ఉన్నాయండి. మీకు కావాలనుకుంటే అవి కూడా మేము మీకు అవైలబుల్గా ఇస్తాము. మీకు కావాల్సినవి రెండు స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ చేయండి. మీకు పోనీ కొత్తవి కావాలనుకుంటే మా దగ్గర tops, ఇవి లెగ్గింగ్స్, XXL, XL, chunnis అన్నీ మాకు మా దగ్గర అవైలబుల్ అండి. అవి కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు, ఓకే, బై చేయొచ్చు. నెక్స్ట్ కలర్ చూద్దాము. నెక్స్ట్ మోడల్ అండి, కలర్ కాదు. ఇది వచ్చేసి వర్క్ టాప్ అండి, నెక్ వర్క్. ఇది ఎంబ్రాయిడింగ్ వర్క్, స్టోన్ వర్క్ వచ్చింది చూడండి. చూసారా, సీక్వెన్స్ తోటి వచ్చేసి వర్క్ ఎంత బాగుందో చూడండి. టాప్ వచ్చేసి సూపర్ ఉంది కదా. ఇట్లా నడుము దగ్గర థ్రెడ్ వస్తుంది, అడ్జస్ట్మెంట్ థ్రెడ్. బ్యూటిఫుల్ మోడల్ అండి ఇది మాత్రం, మిస్ కాకండి. ఇది మేము ఇస్తున్న కాస్ట్ అండి ఓన్లీ 4, ఒక్క నిమిషం అండి, ఓన్లీ 449, ఓన్లీ 449 అండి. అర్థమవుతుందా? ఇది సీ గ్రీన్ కలరు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంత బ్యూటిఫుల్ tops మీకు ఎవరికి కావాలో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఆల్రెడీ మనం లైవ్లో పెడితే ఇవి 2 కలర్స్ సోల్డ్ అయిపోయినాయి. ఒకటేమో లైవ్లో అయిపోయింది, ఒకటేమో లైవ్ అయిపోయేలోపే మనకి వాట్సాప్ చేశారు. నెక్స్ట్ కలర్ పిస్తా గ్రీన్ కలరు, దీంట్లో నెక్ వర్క్లో సూపర్ డిజైన్ అండి. పీకాక్ ఫెదర్స్ లాగున్నాయండి ఇవి వచ్చేసి, చాలా బాగుంది. పిస్తా గ్రీన్ కలర్ అండి ఇది. నెక్స్ట్ కలర్ చూద్దాం. ఇది యాష్ కలర్ అండి. యాష్ కలర్లో డార్క్ బాగా, కానీ మీకు నావీ బ్లూనో బ్లాక్ లాగుంది కాదు, దయచేసి అది గమనించండి. చాలా బాగుంది యాష్ కలర్ కూడా సూపర్ ఉందండి. ఓన్లీ 449. ఇంత బ్యూటిఫుల్ tops, హ్యాండ్ ముందుకి, ఇంత బ్యూటిఫుల్ tops ఓన్లీ 449. హ్యాండ్ చూస్తున్నారు కదా, ఎత్తు లేకపోతే హ్యాండ్ వర్క్ చూడండి. హ్యాండ్ వచ్చేసి ఎంత లాంగ్ వస్తుందో, 3/4 దాకా వస్తుంది, ఎల్బో హ్యాండ్ దాకా వస్తుంది. ఓకే, నెక్స్ట్ మోడల్ చూద్దాం. బ్యూటిఫుల్ ట్రెండింగ్, ఆన్లైన్ ఆఫ్లైన్ బాగా సేల్ అవుతున్న ఆలియా కట్ tops అండి. XXL size. Hand పట్టుకో, చాలా బాగుంటుందండి టాప్ వచ్చేసి. చూడండి, పింక్ కలర్ ఎంత హైలైట్గా ఉందో చూడండి. పింక్కి వచ్చేసి డార్క్ మెరూన్ తోటి వర్క్ హైలైట్ అయిందండి. గమనిస్తున్నారా? చూసారా మీరు ఎంత బాగుందో చూడండి. టాప్ వచ్చేసి చాలా బాగుంది. ఇది మాత్రం ఏ మోడల్కి ఆ మోడలే, అంత బాగుంది. Super models. ఈ టాప్ వచ్చేసి మేము ఇస్తున్న కాస్ట్ ఓన్లీ 499, ఓన్లీ 499. ఇదిగోండి, దీనికి వచ్చేసి క్యాట్లాగ్ ఇలా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఓన్లీ 499. సింగిల్ అయితే మాత్రం 30 రూపీస్ షిప్పింగ్ అండి. ఎనీ టూ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తున్నాను చిన్న వీడియో కోసం మీకోసం. నెక్స్ట్ ఈ పింక్ అసలు సూపర్ పింక్ కలర్ అండి, మిస్ కాకండి దయచేసి. నెక్స్ట్ కలర్ స్కై బ్లూ, అసలు ఒకటి మించిన కలర్ ఒకటి, super colour sky blue colour, చాలా బాగుందండి. మంచి మంచి tops ఇవి. చిన్న చిన్న పార్టీస్కి లేకపోతే ఏదైనా జర్నీస్కి సూపర్ ఉంటాయి ఈ మాత్రం. రేయన్ ఫ్యాబ్రిక్. అందులో ఈ ఆలియా కట్లో మనం ఆలియా కట్ చాలా వీడియోస్ పెట్టాము, మనం ఆన్లైన్ ఆఫ్లైన్ సేల్ చేసాము. అవి మాత్రం umbrella కట్ వచ్చినాయి. ఈ ఆలియా కట్ మాత్రం నైరా కట్ వచ్చినాయి. XXL సైజులో సూపర్ ఉన్నాయి. హ్యాండ్ పట్టుకు, హ్యాండ్ సూపర్ ఉంది. ఎల్బో హ్యాండ్ వరకు వస్తుంది. హ్యాండ్ వచ్చేసి చాలా బాగుంటుందండి, చాలా వాషబుల్. ఆ సీక్వెన్స్ కూడా ఏం వాష్ చేసినా కూడా. నెక్స్ట్ కలర్ చూద్దాము. ప్యారెట్ గ్రీన్, ఎక్సలెంట్ కలర్ అండి. అసలు ప్రతి కలరు సూపర్ కలర్ అండి. హ్యాండ్స్ చూసారా ఎంత బాగున్నాయో, సూపర్ ఉన్నాయి. అంటే హ్యాండ్ అంతవరకు వస్తుందని చూపిస్తున్నాను. Okay, next and last colour మనం క్యాట్లాగ్ చూసాం కదా ఇందాక, ఈ కలర్ అండి, గ్రేప్ వైన్ కలరు. ఎంత బాగుందో చూడండి, అసలుకి సూపర్ ఉంది అసలుకి. టాప్ వచ్చేసి సేమ్ ఇలానే ఉంటుందండి, మీరు యూజ్ చేసినా కూడా అంత బాగుంటుంది. ఓన్లీ 499 అండి. ఎనీ 2 కానీ 3 కానీ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ అయితే మాత్రం 30 రూపీస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. ఏ టాప్కైనా సరే ఎనీ 2 మోడల్స్లో, ఎనీ మోడల్స్లో 2 తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వెంటనే ఆర్డర్ చేసేసుకుని XXL size. మీకు ఏ డౌట్ ఉన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నార్మల్ కాల్ అయినా రెస్పాండ్ అవుతాము. మీరు బుక్ చేసుకున్న రోజు ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ పెట్టేస్తే విత్ ఇన్ 2 డేస్లో మీకు కొరియర్ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.